ఎవరు ఆమె వైపుకి తిరిగి పరమ భక్తితో, అమ్మా నువ్వు చెప్పినట్టు బ్రతకాలనుకుంటున్నాను, పైకి ఏదో ఆవిడికి ఆ పువ్వులు తెచ్చాను, అది తెచ్చాను, ఇది తెచ్చాను కాదు, భక్తితో ఆమె వైపుకి తిరిగి నమస్కరిస్తే సకుర్ణత్వానత్వా కథమివ సతాం సన్నిధదతే అంటారు శంకరులు సౌందర్యలహరిలో. ఆ భావన కలిగిన వాడు ఒక్కసారి నమస్కారం చేసిన ఆవిడ పరవశించిపోతుంది. అలా ఎవరు నమస్కరించాడో వాడు గత జన్మలలో చేసిన కర్మల యొక్క ఫలితములను ఇచ్చేటప్పుడు వాడు పరమ దుఃఖాన్ని పొంది తన పాదముల నుండి విస్మృతి పొందకుండా ఆమె పొదివి పట్టి కాపాడగలదు. రెండు, ఇక జన్మ పరంపర నుండి ఆమె విడుదల ఇవ్వగలదు. ఆమె మాయాస్వరూపిణి కనుక మాయయందు తిప్పకుండా ఏది సత్యమో అది ఎరుకలోకి వచ్చేటట్టుగా చెయ్యగలిగిన తల్లి కూడా ఆవిడే. అందుకే అమ్మవారిని ఎరుపుతో సంకేతిస్తూ ఉంటారు. సృష్టిలో ఏ ప్రాణి అయినా కూడా సుఖంగా ఉండాలి అని కోరుకుంటాడు తప్ప నాకు దుఃఖం రావాలి అని కోరుకోడు. నాకు దుఃఖం రావాలి అని కోరుకోడు అనుకున్నప్పుడు దుఃఖం రాకుండా ఉండాలి అంటే పాపం చేయకుండా ఉండాలి. సుఖమే రావాలి అంటే కేవలము పుణ్యకర్మలు మాత్రమే చెయ్యాలి. ఇది తెలిసుండి ఇప్పుడు నేను నా జీవితాన్ని దిద్దుకుని భగవతి ఏ విధంగా నిర్దేశించిందో అటువంటి ధర్మపథంలో ప్రయాణం చెయ్యడానికి నేను సిద్ధపడినప్పటికీ గత జన్మలలో నేను చేసినటువంటి కర్మల యొక్క ఫలితం ఎలా పోతుంది? అది నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటుంది కదా. అది నేను తెలియక చేశాను, కానీ దాని ఫలితం ఇప్పుడు అనుభవించాలి కదా. దాన్ని మరి ఆవిడ తీయకపోతే ఎలా అంటే, ఆవిడ తీయకపోతే కర్మ కన్నా ఈశ్వరుడు గొప్పవాడు కాదు. లేదా మీరు స్త్రీ రూపంగా భగవంతుణ్ణి చెప్తే కర్మల కన్నా ఈశ్వరి గొప్పది కాదు. కర్మల కన్నా ఈశ్వరి గొప్పది అని నేను చెప్పాలి అంటే ఈశ్వరి ఏం చేయగలిగి ఉండాలి? గత జన్మలలో నేను తెలిసో తెలియకో పాపం చేసినా ఇప్పుడు బుద్ధి తెచ్చుకొని ధర్మపథంలో ప్రయాణించడానికి నేను సిద్ధపడి, ఆవిడ ఉన్నది, ఆవిడ చూస్తోంది, ఆవిడ ఇచ్చిన శక్తిని నేను దుర్వినియోగం చెయ్యకూడదు అని నిర్ణయం చేసుకుంటే ఆవిడ నన్ను అనుగ్రహించి నేను గత జన్మలలో చేసినటువంటి పాపముల యొక్క ఫలితాన్ని దుఃఖ రూపంలో ఇచ్చేటప్పుడు దాన్ని తగ్గించి దాని వలన నేను భగవంతుని యొక్క పాదముల నుండి విస్మృతి పొందకుండా, ఇంత దుఃఖం వచ్చేసింది అన్న బాధలో నేను భగవంతుణ్ణి మరిచిపోవలసిన అగత్యము కలగకుండా నన్ను పొదివి పట్టి కాపాడాలి. అలా కాపాడితే నేను చేసిన కర్మ ఫలితాన్ని తగ్గించగలిగినటువంటి ఈశ్వరత్వము ఆమె ఎందున్నది.
అది కర్మఫల ప్రదాత. అది పునర్జన్మ సిద్ధాంతంలో ప్రధానమైనటువంటి సిద్ధాంతం. ఆమె పునర్జన్మని ఇచ్చేటప్పుడు కానీ, సుఖదుఖములను ఇచ్చేటప్పుడు కానీ, మాయని తొలగించినప్పుడు కానీ, జ్ఞానమిచ్చినప్పుడు కానీ, మోక్షమునకు పంపినప్పుడు కానీ ఆమె సర్వస్వతంత్రురాలు. ఎవరు ఆమె వైపుకి తిరిగి పరమ భక్తితో, అమ్మా నువ్వు చెప్పినట్టు బ్రతకాలనుకుంటున్నాను, పైకి ఏదో ఆవిడికి ఆ పువ్వులు తెచ్చాను, అది తెచ్చాను, ఇది తెచ్చాను కాదు, భక్తితో ఆమె వైపుకి తిరిగి నమస్కరిస్తే శకుర్నత్వానత్వా కథమివ సతాం సన్నిధదతే అంటారు శంకర్లు సౌందర్యలహరిలో. ఆ భావన కలిగిన వాడు ఒక్కసారి నమస్కారం చేసిన ఆవిడ పరవశించిపోతుంది. అలా ఎవరు నమస్కరించాడో వాడు గత జన్మలలో చేసిన కర్మల యొక్క ఫలితములను ఇచ్చేటప్పుడు వాడు పరమ దుఃఖాన్ని పొంది తన పాదముల నుండి విస్మృతి పొందకుండా ఆమె పొదివి పట్టి కాపాడగలదు. రెండు, ఇక జన్మ పరంపర నుండి ఆమె విడుదల ఇవ్వగలదు. ఆమె మాయాస్వరూపిణి కనుక మాయయందు తిప్పకుండా ఏది సత్యమో అది ఎరుకలోకి వచ్చేటట్టుగా చెయ్యగలిగిన తల్లి కూడా ఆవిడే. అందుకే అమ్మవారిని ఎరుపుతో సంకేతిస్తూ ఉంటారు. అరుణాం కరుణాతరంగితాక్షీం అని. ఆవిడ ఎరుపు, ఆవిడ కట్టుకున్న బట్ట ఎరుపు, ఆవిడ పెట్టుకున్న బొట్టు ఎరుపు, అంత ఎరుపుతో సంకేతించి సర్వారుణ, అంతా ఎరుపే. ఎందుకు ఆ ఎరుపు అంటే ఎరుపు మార్పునకు సంకేతం. తెల్లవారుజామున ఆకాశం ఎరుపెక్కిందనుకోండి, చీకటి పోయి వెలుగొస్తోంది అని గుర్తు. మధ్యాహ్న కాలమునందు కించిత్ ఎరుపు కనపడిందనుకోండి, సూర్యుడు మధ్యందిన మార్తాండుడై ప్రకాశిస్తున్నాడు, ఇక పశ్చిమానికి ఒరుగుతాడు, తేజస్సును ఉపసంహరిస్తాడని గుర్తు. ప్రదోషవేళలో ఆకాశంలో ఎరుపు కనపడిందనుకోండి, వెలుతురు వెళ్ళిపోతోంది, చీకటి వస్తోందని గుర్తు. ఎరుపు ఎప్పుడొచ్చినా అది చైతన్యానికి గుర్తు, ప్రాణానికి గుర్తు, మార్పునకు గుర్తు. అమ్మవారి అనుగ్రహం కలిగిన వాడెవరుంటారో వారిలో ఒక మార్పు వస్తుంది. కష్టానికి విచలితుడైపోకుండా ఈ కష్టాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను అంటే ఎంత పాపకర్మ చేశాను, కాబట్టి ఇక మళ్ళీ మళ్ళీ అటువంటి పాపముల జోలి మనం వద్దు, మనం ధార్మికంగా బ్రతుకుదామని రూఢం చేసుకుని బ్రతకగలిగినటువంటి స్థితిని పొందగలిగినటువంటి అధ్యవసాయముతో కూడుకున్న మనస్సుని మార్పుతో ఇవ్వగలిగిన తల్లి ఎవరు అంటే ఆమెయే. దానికి ప్రాతిపదిక ఏమి? భక్తితో ఆమె వంక తిరిగి నమస్కరించడం. భక్తి అన్న మాటకు అర్థమేమి?
పరిణతి పొందిన భక్తి ధర్మము. విశ్వాసంతో నాలో ఒక మార్పు రావాలి, నేను ఈ జన్మ నిరర్థకం చేసుకుంటే వేరొక్కసారి మనుష్యప్రాణి కాకుండా ఇంకొక శరీరంలోకి వెడితే శాస్త్రాన్ని పట్టుకోలేను, గురువుని పట్టుకోలేను, అనుష్ఠానం చెయ్యలేను, విషయం తెలుసుకోలేను, ఆచరణలోకి తెచ్చుకోలేను, కోట్ల జన్మలు పాడైపోతాను. కాబట్టి ఈ జన్మలో ఉండగానే నేను ఇల్లు చక్కపెట్టుకోవాలి. దీపం ఉండగా ఇల్లు చక్కపెట్టుకోకపోతే తర్వాత వగచి ప్రయోజనం ఉండదు అని ఎవడు పరితాపమును పొందాడో అటువంటి వాణ్ణి తన వైపుకి తిప్పి ఈశ్వరుని యందు కలుపుతుంది. అలా కలపగలిగిన తల్లి కాబట్టి ఆమె జగత్ సంరక్షణ చేస్తుంది. రక్షణ అంటే పరిపాలన, ఆ తిప్పగలిగినటువంటి శక్తి. అంతేకాదు, సృష్టి అంటే పునర్జన్మ ఇవ్వడం, లయ మళ్ళీ ఆ శరీరం విడిచిపెట్టి జీవుడు వేరొక శరీరంలోకి వెళ్ళిపోతూ ఉండడం, జనన మరణ చక్రంలో తిప్పడం, అదే మాయ. మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. సంసార చక్రము అంటే గృహస్థాశ్రమంలో ఉండి భార్యాబిడ్డలతో ఉండడము అన్న ఒక్కటే అర్థం లేదు. సంసార చక్రము అంటే జనన మరణ చక్రమునందు తగులుకుని ఉండుట, అలా తిరుగుతూ ఉండడం. అందుకే శంకరాచార్యులు వారు శివానందలహరి చేస్తూ గళంతీ శంభోత్వచ్చరిత సరిత కిల్బిషరజో దళంతీ ధీకుల్యాసరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మధ్యేతో హృదభువి శివానందలహరి అంటారు. సంసార భ్రమణ పరితాపోపశమనం అన్నారు. సంసార పరిభ్రమణము అంటే జనన మరణ చక్రమునందు జీవుడు ఒక శరీరాన్ని పుచ్చుకోవడం, కొన్నాళ్ళకు వదిలేయడం, మళ్ళీ ఇంకో శరీరంలోకి వెళ్ళడం, మళ్ళీ పుచ్చుకోవడం, అలా తిరుగుతూనే ఉండడం. ఇలా తిరుగుతూ తిరుగుతూ ఉండేటటువంటి దాని నుంచి విడుదల ఏనాడు పొందాడో ఆనాడు పరమశాంతిని పొందాడు. మోక్షము అంటే విడుదల, దాని వైపుకు తీసుకెడుతుంది. అందుకే సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూపాతిరోధాన కరీశ్వరి. ఆ తల్లి సృష్టి నుంచి మోక్షం వరకు చేస్తుంది. ఆమె ఇవ్వాలి అని అనుకున్నప్పుడు అడగడం మనకి చేత కాదు, ఆమె ఏదైనా ఇవ్వగలదు. అందుకే ఆమెకి కామకోటి అని పేరు. కామకోటి అన్న మాటకు అర్థం ఏమిటంటే కోర్కెలకు చిట్ట చివరి హద్దు. మహా అడిగితే ఏమడగగలవు? సుఖములకన్నిటికీ కూడా అంతిమమైనటువంటి సుఖం మోక్ష సుఖం, అథవా అంతకన్నా కిందకి వైరాగ్య సుఖం. ఈ సుఖములు నువ్వు అడిగితే ఏ కోరిక కోరినా ఆ కోరికలకి హద్దు ఆవిడే. ఆవిడ్ని దాటి ఇంకా ఉండడానికి వీల్లేదు. అందుకే ఆమె కామకోటి. అటువంటి తల్లి కాబట్టి ఆమె సృష్టి, లయ, రెండు స్థితి. స్థితి అంటే ఒక శరీరంతో వచ్చాం భూమి మీదకి, అది స్థావరము కావచ్చు, జంగమము కావచ్చు. జరా చరాచర జగత్ సంరక్షిణి. అది ఓ చెట్టు కావచ్చు, ఓ కొండ కావచ్చు, ఓ కొండ చిలవ కావచ్చు, ఓ చీమ కావచ్చు, మనిషి కావచ్చు.
ఇన్ని ప్రాణులను పోషించడం ఎలా అంటే ఆమె బ్రహ్మాండ పిండాండ సమన్వయాన్ని చేస్తూ ఉంటుంది. అది ఆమె గొప్పతనం, అది రక్షణ, అది నిర్వహణ, పరిపాలన చేస్తూ ఉంటుంది. ఎలా అంటే